నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్తు రాజుపాళెంలో సెంటర్ లైటింగ్ కమ్ డ్రెయిన్ పనులను పరిశీలించిన నెల్లూరు DCMS chairman వీరి చలపతిరావు.
ఈరోజు నార్తు రాజుపాళెంలో మరి సెంటర్ లైటింగ్ సైడ్ డ్రైన్లు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఇటీవల చేయడం జరిగింది. దానిలో భాగంగా వ్యాపారస్తులను ముందుకొచ్చి స్వచ్ఛందంగా ముందున్నటువంటి రేకులు అయితేనేమి ఇతరితర సామాగ్రి కూడా ఖాళీ చేయడం జరిగింది. ఈ రోజు నుంచే ఈ యొక్క సైడ్ డ్రైన్ కూడా మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ మరి సైడ్ డ్రైన్స్ లేక, మరి వెనక కూడా సైడ్ డ్రైన్స్ లేక, మరి నీటి వసతి పోయే వసతి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గౌరవ శాసనసభ్యులు గారి చొరవతో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా నుడా వైస్ చైర్మన్ రమేష్ గారు వీళ్ళందరూ కలిసి గతంలో మనకి ఇప్పుడు 60 లక్షలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా దాన్ని మనం ఈ యొక్క సైడ్ డ్రైన్ స్టార్ట్ చేస్తా ఉన్నాం ఈ రోజు నుంచి. మరి ముఖ్యంగా వ్యాపారస్తులు సహకరించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి అన్ని పక్కలు కూడా ఇదే విధంగా తీసి మరి ఇక్కడ చేస్తున్న పనికి మీరందరూ కూడా ముందుకు వచ్చి త్వరితగతిన పూర్తి చేసేదానికి మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ చేతునిచ్చి మన సెంటర్ని చుట్టుపక్కల సెంటర్లకి ఆదర్శవంతమైన సెంటర్గా ఉండేదానికి మరి గౌరవ శాసనసభ్యులు తీసుకున్నటువంటి నిధులైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇస్తున్న నిధులు కూడా మనందరూ సద్వినియోగం చేసుకుని మరి మంచిగా మన సెంటర్ని మరి ఆదర్శమైన సెంటర్గా మరి సెంట్రల్ లైటింగ్ మొట్టమొదటిసారిగా మన ఏరియాలో సెంట్రల్ లైటింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడ చక్కటి వాతావరణం, చుట్టుపక్కల డ్రైన్స్, మధ్యలో లైటింగు, అటుపక్క ఇటుపక్క లాన్ వస్తుంది కాబట్టి మంచి వాతావరణంలో మన సెంటర్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ శాసనసభ్యులకి, గౌరవ జిల్లా అధికారులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయం ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. డౌట్ దాని వెనక వస్తుంది కాలువ అలా వదిలేస్తున్నాం.